అది తీసుకున్నావా? చూడండి, అశోకుడు స్నానం చేసుకొని అది తీసుకున్నాడు చొక్కా. అన్నీ పడేసినాడు ఎత్తి కింద. అశోకయ్య ఎట్ట ఏడిపిస్తారా మమ్మీని? అది తీసుకున్నావా? ఈరోజు తొందరగా సెలక్షన్ చేసుకున్నాడు. చూడండి అన్నీ ఎట్ట బారేసినాడు. ఆయన నచ్చింది వేస్తేనే వేసుకుంటాడు. నాకు మొత్తం కబోర్డ్లోటి అన్నీ తీసి ఇవ్వాలి, వాటిలో సెలక్షన్ చేసుకుంటాడు. మిగతాటి నచ్చినట్టు ఇసిరి పడేస్తాడనమాట. ఈరోజు కొన్నే పడేసినాడు, నాకు పని తగ్గింది మడతలు పెట్టేది. అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పు కన్నయ్య. కన్నయ్య గుడ్ మార్నింగ్ చెప్పేస్తా. Good morning, good morning ముద్దు పెట్టేసేస్తా నీకు అందరికీ. ఓకే, అక్కలకి ఆంటీలకి అందరికీ గుడ్ మార్నింగ్. ఇదిగో ఎలా వేసుకున్నాడు అనమాట. సరే బాయ్ చెప్పు అందరికీ. బాయ్ కన్నయ్య, బాయ్.
Bye.